నాటుకోళ్లలో లక్షల సంపాదన, కోట్ల సంపాదన, ఆరు నెలల్లో ఆరు కోట్లు, సంవత్సరంలో పది లక్షలు, ఇరవై లక్షలు.
ఉమ్. ఇప్పుడు ఎన్ని వెరైటీస్ ఆఫ్ చిక్స్ ఉన్నాయన్న మన?
సోనాలి కావాలన్నా ఇస్తాము, కడక్నాథ్ కావాలన్నా ఇస్తాము, గిర్రాజా, ఆర్ఐఆర్, బీబీ త్రీ ఎయిటీ, దాదాపు టెన్ వెరైటీస్ ఆఫ్ చిక్స్ మన దగ్గర పాసిబిలిటీ ఉంది.
ఆ. ఆ. Hello everyone, welcome back to Explore Umesh. ఇప్పుడు మనతో పాటు రైతు సతీష్ గారు ఉన్నారు. ఇతను దాదాపు సిక్స్ ఇయర్స్ నుండి tamilnadu వెరైటీ అయిన బెర్ముడాయ్ అనే నాటుకోళ్ళు పెంపకం చేస్తున్నారు. ఈ బెర్ముడాయ్ చిక్స్ని ఎట్లా కాపాడుకోవాలో, ఎటువంటి వ్యాక్సినేషన్ చేసుకోవాలో, ఎటువంటి ఫీడ్ అనేది పెట్టుకుంటే ఎక్కువగా గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది, ఈ బెర్ముడాయ్ బ్రీడ్కి సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ రైతు సతీష్ గారిని అడిగి కనుక్కుందాం. అన్న నమస్కారం. అన్న మీ పేరు?
నమస్తే అండి, నా పేరు వచ్చేసి సతీష్ అండి.
ఆ.
నాది వచ్చేసి బండ్లపల్లి విలేజ్, కొత్త చెరువు మండలం, సత్యసాయి డిస్టిక్ వస్తుంది.
ఆ. ఆ.
ఇంతకుముందు అనంతపూర్ డిస్టిక్, ఇప్పుడు ప్రజెంట్ సత్యసాయి డిస్టిక్ అనమాట. మన దగ్గర వచ్చేసి ఇప్పుడు ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నాటుకోడి పిల్లలు ఉండే. అంటే నాటుకోడి పిల్లలు అంటే ప్యూర్ నాటుకోడి పిల్లలు అయితే కాదు, పెరువడై బ్రీడ్ అని ఇది tamilnadu బ్రీడ్.
ఉమ్. ఉమ్. ఉమ్.
tamilnaduలో వానాళ్ళు tamilnadu నాటుకోడి పిల్లలు అంటారు.
ఉమ్.
మళ్ళీ అసిలు కూడా కాదు, ఈ పెరువడై అనేది సపరేట్ బ్రీడ్ ఉంది tamilnadu.
ఆ. ఉమ్.
మనం tamilnadu నుంచి మెయింటైన్ చేస్తా అనేది ఆంధ్ర telanganaలో ఫస్ట్ ఈ పెరువడై బ్రీడ్ అనేది మనం ఒక్కడమే స్టార్ట్ చేసింది ఈ బ్రీడ్.
ఆ. ఆ. ఇప్పుడు మన దగ్గర ఏ చిక్స్ అంటే ఇప్పుడు ఎన్ని వెరైటీస్ ఆఫ్ చిక్స్ ఉన్నాయన్న మన దగ్గర?
అన్న మన దగ్గర వచ్చేసి వన్ మంత్ చిక్స్ అయితే పెరువడై ఒక్కటే ఇస్తాం డెలివరీ.
ఉమ్.
అసిలు కావాలన్నా ఆర్డర్లు డిపెండ్స్ ఆన్ ఆర్డర్ల మీద తెప్పించి ఇమ్మన్నా ఇస్తాము. సోనాలి కావాలన్నా ఇస్తాము, కడక్నాథ్ కావాలన్నా ఇస్తాము, గిర్రాజా, ఆర్ఐఆర్, బీబీ త్రీ ఎయిటీ, దాదాపు టెన్ వెరైటీస్ ఆఫ్ చిక్స్ మన దగ్గర పాసిబిలిటీ ఉంది.
ఆ. ఆ.
ప్రజెంట్ రెడీ టు స్టాక్ ఉన్నది వచ్చేసి మన దగ్గర పెరువడై బ్రీడ్ మాత్రం రెడీ టు స్టాక్ ఉంది.
peruvadi బ్రీడ్. ఆహా. అంటే ఇప్పుడు మన దగ్గర గిరిజ ఇవన్నీ ఎట్లా tamilnaduలో ఈ బ్రీడ్ అనేది అట్లా?
ఆహా tamilnaduలో ఇది పెరువడై బ్రీడ్ అనేది గిర్రాజాకు సంబంధం లేదు.
ఆ. ఉమ్.
మనం నాటుకోళ్ళు అంటాం, tamilnaduలో పెరువడై అంటారు, అంతే డిఫరెన్స్, అదే డిఫరెన్స్, ఇంకేం లేదు.
ఉమ్. ఆహా, అంతే. ఓకే. ఆ, అంటే సపరేట్ బ్రీడ్ అనేం లేదు ఇది.
సపరేట్ బ్రీడ్ అనేది ఇదే పెరువడై బ్రీడ్ అనేది సపరేట్ బ్రీడ్ అక్కడ.
ఆహా.
ఈ దీనికి వీటికి ఇది మెయిన్ బ్రీడ్ అనేది ఎట్లా అంటే పెరువడై అనేది మనం ఫైటర్ల నుంచి ఫైటర్లు నాటుకోళ్ళు రెండు మిక్స్ చేసి దీన్ని రెడీ చేస్తారనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెరువడై అన్న బ్రీడ్, దాన్ని మనం పెరువడై బ్రీడు అంటాం అంతే.
ఆ, ఆ. ఉమ్. ఆహా, అంతే. ఇప్పుడు మన దగ్గర ఏ అంటే ఏ డేస్ నుండి ఏ డేస్ వరకు చిక్స్ అనేది అవైలబుల్ ఉంటాయంట? అంటే ఇప్పుడు డే వన్ డే వన్ నుంటే మీరు సేలింగ్ అనేది ఉంటుందా లేదంటే?
మనకి డే ఓల్డ్ నుంచి సెల్లింగ్ అంటే ఒక మినిమం అంటే మినిమం ఆర్డర్స్ ఉంటాయి.
ఆ.
డే ఓల్డ్ చిక్స్ అయితే అంటే తక్కువ ఫిఫ్టీ చిక్స్ హండ్రెడ్ చిక్స్ పంపించడం మనకి కుదరదు, మెయింటైన్ చేసుకోవడం వాళ్ళకి కుదరదు.
ఉమ్.
ఈ బ్రీడ్లో వచ్చేసి compulsory pin to pin maintain చేయగలిగితేనే పిల్లలు అనేది లాస్ట్ వరకు ఏదైతే మనం అమ్ముకుంటామో కటింగ్ పర్పస్ కానీ లేదంటే బ్రీడింగ్ పర్పస్ కానీ పెంచుకోవడానికి కానీ ఇంకొకటి కానీ చేసుకోవాలా అనుకుంటే కంపల్సరీగా ఒక రోజు నుంచి థర్టీ డేస్ వరకు ప్రాపర్ మెయింటెనెన్స్ అనేది ఇంపార్టెంట్. ఆ ప్రాపర్ మెయింటెనెన్స్ అనేది ఎట్లా ఎట్లుంటుంది అంటే డే ఓల్డ్ అప్పుడు అక్కడ మనము హ్యాచరీ మిషన్లోనే మెరాక్సిన్ వ్యాక్సిన్ అనేది వేస్తాం.
ఉమ్.
మెరాక్సిన్ కంపల్సరీ పిల్లకు కంపల్సరీ ఏ చిక్కుకైనా కూడా మెరాక్సిన్ కంపల్సరీ వేయాలి. మెరాక్సిన్ వ్యాక్సిన్ వేసినామంటే డిసీజ్ని తట్టుకోగల కెపాసిటీ పిల్లకు వస్తుంది, మనం ఇస్తాం.
ఆ.
అదే మనం తల్లి దగ్గర పిల్లకైతే వ్యాక్సిన్ ఏం అవసరం లేదు, తల్లి ప్రతిదీ చూసుకుంటుంది, ప్రతిదీ చేయగలుగుతుంది.
ఉమ్.
దా వాటికి ఏ ఫీడ్ తినాలా, ఏ ఫీడ్ అరిగించుకుంటుంది అని తల్లికి తెలుస్తుంది.
ఉమ్.
బట్ మనము న్యాచురల్గా కాకుండా ఇప్పుడు షెడ్లో పెట్టి పెంచుతున్నాం కాబట్టి కంపల్సరీ మెరాక్సిన్ కానీ అది ఒక రోజు అప్పుడు మెరాక్సిన్ వేస్తాము, ఏడో రోజు అప్పుడు గంబోరా వేస్తాము, మళ్ళీ పద్నాలుగో రోజు లసోటా సింగిల్ డోస్ వేస్తాము, ముప్పై రోజు లసోటా డబల్ డోస్ వేస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ వ్యాక్సినేషన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే పిల్ల హెల్దీగా పెరుగుతుంది.
ఉమ్.
మన దగ్గర కావచ్చు, వేరే వాళ్ళ దగ్గర కావచ్చు. మేము అందుకోసం అనేసి సజెషన్ చేసేది ఏమంటే మంతోళ్ళు తీసుకోండి, మంతోళ్ళు తీసుకోండి. సరే, ఇప్పుడు మంతోళ్ళు తీసుకోవడంలో డే ఓల్డ్కి మంతోళ్ళకి డిఫరెన్స్ ఎంత ఉంటుంది? నేను మెయింటైన్ చేసినా, మీరు మెయింటైన్ చేసినా, ఇంకొక farmer మెయింటైన్ చేసినా ట్వంటీ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ మార్జిన్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఏదైతే మేము మెయింటైన్ చేస్తున్నామో వన్ మంత్ చిక్కు, దాని మీద మాకు థర్టీ రూపీస్ ప్రాఫిట్ అనేది ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు డే ఓల్డ్ అమ్మితే ఎంతైతే మిగులుతుందో అంతకంటే మంత్ ఓల్డ్ వరకు పెంచితే నాకు ట్వంటీ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ మార్జిన్ ఉంటుంది.
ఉమ్. మార్జిన్ ఉంటుంది.
ఆ థర్టీ రూపీస్ ఎందుకు తీసుకోవడం అంటే రోజుకి ఒక రూపాయి దీని ఖర్చు.
ఉమ్. ఆ.
ఆ ఒక్క రూపాయి నేను తీసుకుంటా, థర్టీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటా ఒక చిక్కు మీద నాకు పడిండే
ఉమ్. ఆ. అంటే ఇప్పుడు మీరు ఏం చెప్తారంటే డే వన్ చిక్ కంటే వన్ మంత్ ఓల్డ్ చిక్ తీసుకుంటే బెస్ట్ అంటారు.
బెస్ట్.
ఆ.
ఎందుకంటే ఇది ఒక రోజు నుంచి పద్నాలుగు రోజుల వరకు బ్రూడింగ్ సెటప్ కానీ, పట్టలు దించుకోవడం, పెంచుకోవడం, వాటికి సం ఖచ్చితంగా క్లైమేట్ టెంపరేచర్ అనేది compulsory thirty six thirty seven temperature compulsory maintain చేయాలి ఒక రోజు నుంచి పద్నాలుగు రోజుల వరకు.
ఉమ్. ఆ.
ఇది క్లియర్ అండ్. ఎందుకంటే ఆ టెంపరేచర్ మెయింటైన్ చేస్తేనే పిల్ల హెల్దీగా ఉంటుంది, స్ట్రాంగ్గా బా బాగుంటుంది పిల్ల. సర్వైవల్ కూడా వన్ ఒకటి నుంచి పద్నాలుగు రోజుల వరకు బ్రూడింగ్ వరకు సర్వైవ్ పెడితేనే సర్వైవ్ అవుతుంది పిల్ల.
ఆ.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే tamilnadu నుంచి వెహికల్స్లో పెట్టుకొని రోడ్లు అమ్మడి నాటుకోడి పిల్లలని, గిర్రాజు పిల్లలు, వసీలి పిల్లలు అన్నీ అమ్మేస్తా అంటారు.
అవును. ఆ. ఉమ్.
అవేమవుతుంది, కస్టమర్లు తీసుకుంటారు తక్కువ రేటు. సరే ఇప్పుడు నేను వన్ ట్వంటీ చెప్తాను, వాడు ఎనభై రూపాయలు చెప్తున్నాడు. కొంతమంది చాలామంది రైతులు ఏం చేస్తారు, ఫోన్ చేస్తున్నారు నాకు.
ఉమ్.
ఫోన్ చేసి ఏమన్నా వీళ్ళు వీళ్ళు ఇట్లా ఎనభై రూపాయలకి ఇస్తున్నారు, మీరేం నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారు, ఏం సంగతి అంటే, అరే అయ్యా నా దగ్గర తీసుకోండి పిల్లలు, వాళ్ళ దగ్గర తీసుకోండి, ఎవరి దగ్గర ఎంత గ్రోత్ వచ్చింది, అవి ఎట్లున్నాయి, మన పిల్లలు ఎట్లున్నాయని తేడా చూసుకొని తీసుకోండి, ఇబ్బంది లేదు మనకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే చెప్తున్నాను నేను.
ఇప్పుడు దీనికి ఎటువంటి మెయింటెనెన్స్ ఉంటుంది? ఇప్పుడు థర్టీ డేస్ పిల్లలు తీసుకుంటాం మనం, మీ దగ్గరే థర్టీ డేస్ ఓల్డ్ పిల్లలు తీసుకుంటాం మేము. ఇప్పుడు దాని తర్వాత మనకి three months four months grow అవుతుంది.
ఫోర్ మంత్స్కి two and half kilo three kilos వస్తుంది.
వచ్చేసారి.
ఆ two and half three kilos కూడా మెయింటెనెన్స్ ఎట్లుండాలంటే కంపల్సరీ ఏదైతే మనం ఫీడ్ ఉంటాం, ఫీడ్కి అలవాటు చేసి ఉంటామంటే ఫీడ్ యూజ్ చేసుకోవాలా, న్యాచురల్గా బయట వదిలిపెట్టుకుంటామంటే ఒక ట్వంటీ చిక్స్ థర్టీ చిక్స్ అయితే బయట మెయింటైన్ చేసుకొని బయట తిని బయట ఫీడ్ దొరుకుతుంది.
ఉమ్.
ఇప్పుడు హండ్రెడ్ చిక్స్ కంటే ఒక ఏరియాలో తిరిగి ఒక పది రోజులు మేత దొరుకుతుంది, పది రోజుల తర్వాత ఎక్కడ దొరుకుతుంది, దొరకదు మేత.
ఉమ్. ఉమ్.
అందువల్ల ఏం చేస్తామంటే కంపల్సరీ ఫీడ్ కానీ లేదంటే న్యాచురల్ వేలో ఇది మనము ఫీడ్ ఏదైతే యూజ్ చేస్తున్నామో అది పూర్తిగా బాయిలర్ ఫీడ్ కాదు, అది లేయర్ ఫీడ్, లేయర్ ఫీడ్ వస్తుంది, డేసీ ఫీడ్ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
డేసీ ఫీడ్ అనేది ప్యూర్ హై ఆర్గానిక్గా మామూలు వితౌట్ కెమికల్స్లో డేసీ ఫీడ్ అనే డేసీ ఫీడ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఆ.
ఆ డేసీ ఫీడ్ ఇచ్చుకున్నామంటే మనం ఏదైతే ఇస్తామో మొక్కజొన్నలు కానీ సద్దలు కానీ ఇవన్నీ మిక్స్ ఉంటాయి దీంట్లో.
ఉమ్.
ఆ మిక్స్ వల్ల మనకు పిల్ల అనేది గ్రోత్ వస్తుంది అంతే.
గ్రోత్ అవుతుంది. ఇప్పుడు చాలామంది చూసుకుంటే ఇప్పుడు ఏం చెప్తారంటే కంపల్సరీ ఇప్పుడు ఒకవేళ ఏ చిక్స్ అయినా బాలేరు కానీ నాటివ్ కానీ తీసుకొని పోతే కంపల్సరీ వాళ్ళ దగ్గర ఫీడ్ తీసుకోవాలా, వాళ్ళు యూస్ చేసే ఫీడ్ యూస్ చేస్తూనే మనకు గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు న్యాచురల్గా ఇప్పుడు మామూలు బయట తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఆకుకూరలు కానీ లేదంటే వెజిటేబుల్ వేస్ట్ కానీ ఇట్లా అన్నం కానీ అట్లాంటిది పెడతా ఉంటారు చాలామంది వరకు.
వాళ్ళ అది ఏమవుతుందంటే మనం పెట్టడంలో అంటే చిన్న పిల్లలప్పుడు ఏదైతే ఆఫ్టర్ ఫోర్ మంత్స్ నా దగ్గర ఒక వన్ మంత్ మీ దగ్గర ఒక త్రీ మంత్స్ అయిన తర్వాత నువ్వు ఏ ఫీడ్ పెట్టినా కూడా తిని అరిగించుకునే కెపాసిటీ బర్డుకుంటుంది, పిల్లకు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అదే మనం one month one month one month చిక్కుకి two months చిక్కుకి ఆ ఫీడ్ అంతా పెట్టినాం అనుకోండి, ఏమవుతుంది, ఆ ఫీడ్ అరిగించుకునే కన్ దానికి ఎంజాయ్మెంట్స్ అనేటివి రెడీ అయ్యిండవు పిల్లలు, అంత తొందరగా రెడీ.
ఉమ్. ఉమ్.
ఆ ఫీడ్ అరిగించుకోలేదు, అరిగించులో అరిగించుకోలేనప్పుడు లూజ్ మోషన్స్ అయ్యి పిల్ల హెల్దీగా లేకుండా తూగుతాండి.
ఉమ్.
ఇప్పుడు అదే అరిగిపోకుండా ఉంటే ఏమవుతుంది అంటే మళ్ళీ మళ్ళీ రోజు ఫీడ్ తీసుకోలేదు, దాన్ని ఫీడ్ తీసుకోకుండా అట్లే ఉండి చనిపోతుంది, లాస్ట్కి వీక్ అయిపోతుంది బర్డ్, బర్డ్ వీక్ అయిపోతుంది.
ఆహా. బర్డ్ అనేది ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఇప్పుడు సోనాలి కానీ ఈ గిరిజా కానీ ఇవన్నీ మార్కెట్లో కొన్ని ఏరియాలో ఏం నడుస్తుందంటే థర్టీ రూపీస్కి ఫార్టీ రూపీస్కి పిల్ల అనేది ఇచ్చేస్తున్నారు.
ఆ డే ఓల్డ్ చిక్కు థర్టీ రూపీస్ మా దగ్గర కూడా ఈ peruvadi బ్రీడ్ అనేది ఫార్టీ ఫైవ్ రూపీస్కే దొరుకుతుంది డే ఓల్డ్.
డే వన్ అనేది. ఆ.
అదే అసిల్ చిక్కు అసిల్ చిక్కు తీసుకున్నామంటే థర్టీ సిక్స్ థర్టీ సెవెన్కి ఇప్పుడు కూడా డెలివరీ ఇస్తున్నాం. రేపు కూడా డెలివరీలు ఉన్నాయి హైదరాబాద్లో, దాదాపు టెన్ థౌసండ్ సిక్స్ రేపు డెలివరీలు ఉన్నాయి.
ఆ.
ప్లస్ మనకు సొనాలి బ్రీడ్ చూసుకుంటే సొనాలి దాదాపు ఇంతకు ముందు ఇచ్చిన కస్టమర్స్ మీకు నంబర్స్ కావాలన్నా ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఏ farmer కన్నా సొనాలి గురించి తెలుసుకోవాలన్నా అసిల్ గురించి తెలుసుకోవాలన్నా ఈజీగా ఎవరైనా ఫోన్ చేసినా కూడా అడిగినా కూడా ఇట్లా నంబర్స్ ఉన్నాయి మన దగ్గర, నంబర్స్ షేర్ చేస్తాము. బ్రీడర్స్ ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఈవెన్ మనం ఆన్ ఇప్పుడు కాల్ రికార్డు మనం వీడియోలో ఉన్నాం, లైవ్ వీడియోలో ఉన్నాం కాబట్టి చెప్పడం ఏమంటే నా ఫార్మర్స్ కనీసం అంటే హైదరాబాద్లో హైదరాబాద్ సరౌండింగ్లో థౌజండ్ ప్లస్ ఫార్మర్స్ ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు నా దగ్గర పరిచయం అయిన తర్వాత నా దగ్గర చిక్కు తీసుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ ఏదైతే ఫామ్ లొకేషన్ ఉందో ఫామ్ లొకేషన్ నుంచి కొంచెం ఒక టెన్ కిలోమీటర్ సరౌండింగ్లోనే హ్యాచరీస్ ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళు ఆ హ్యాచరీస్ నుంచి ఎక్కడే కానీ తీసుకోరు పిల్ల, నా దగ్గరే తీసుకుంటారు.
ఉమ్. ఆహా.
మీరు ఆనకాల్లో ఉన్నారు కాబట్టి చెప్పడం చేద్దాం ఒక ఫార్మర్కి, మీకు తెలుస్తుంది ఏమంటాడు ఏం కథ అనేసి.
ఓకే.
రీసెంట్గానే ఫార్మర్కి చిక్స్ కూడా డెలివరీ ఇచ్చాము.
ఆ.
అన్నా నమస్తేనే,
ఆ, నమస్తే చెప్పే.
ఎట్లున్నాయి పిల్లలు మనం ఇచ్చినవి?
బాగానే ఉన్నాయి.
కాదు నోస్ కటింగ్ అయిపోయిందా ఈరోజుకి?
ఇగో దగ్గర పడతాను ఇంకొక వన్.
దగ్గర పడుతుందా? సొనాలి బ్రీడు మన దగ్గర తీసుకున్న చిక్స్ బాగున్నాయా, వేరే దగ్గర ఇంతకుముందు నువ్వు వేరే దగ్గర తీసుకున్నావు కదా అవి బాగున్నాయా?
బాగానే ఉన్నాయి.
మనో బాగున్నాయి. సరేనా, ఇంతకుముందు మీ దగ్గర నుంచి హ్యాచరీ దగ్గరలోనే ఉన్నాయి కదా, బట్ నా దగ్గర ఎందుకు తీసుకోవడం? వీడియోలో ఉన్నాను, ఆడియో వీడియోలో ఉన్నాను, అందుకోసం.
ఓకే ఓకే ఎందుకు తీసుకోవడం అంటే జర సైజు తక్కువ ఉంటది, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంటుంది.
ఉమ్.
సరే అన్న, thank you అన్న. చూసారు కదా, ఈ farmer మనము దాదాపు ten thousand chicks plus delivery ఇచ్చాము.
ఆ. ఆ.
అసిల్ కావచ్చు, సొనాలి కావచ్చు.
ఉమ్.
అతను మార్కెటింగ్ కూడా మనమే హెల్ప్ చేసి ఇస్తున్నాం.
ఉమ్.
మార్కెటింగ్ ఎవరన్నా పెంచుకొని మేము అమ్ముకోలేమన్నా అనే పరిస్థితి ఉంటే మనమే అమ్మిస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఇంకొక మన చుట్టుపక్కల ఏరియాలో సింగనమల దగ్గర కానీ, అనంతపూర్లో కానీ, బుక్కపట్నంలో కానీ, పుట్టపర్తిలో కానీ, కదిర్లో కావచ్చు, మదనపల్లి కావచ్చు, చిత్తూరు కావచ్చు, పాకాల కావచ్చు, ఆల్మోస్ట్ నేను ఆంధ్రాలో ప్రతి ఏరియాకి డెలివరీ ఇచ్చా.
ఉమ్. ఉమ్.
ఈవెన్ మన కర్ణాటక, tamilnadu మొత్తం ఆల్ ఓవర్ ఈ మన నాలుగు రాష్ట్రాలు, చుట్టుపక్కల ఉన్న నాలుగు రాష్ట్రాలకి ఏ రాష్ట్రంలో చూసినా కూడా ఒక పేరు క్రియేట్ చేసుకున్నాం, ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాం.
ఉమ్. ఉమ్.
దాని తగ్గట్టే వెళ్తున్నాం తప్ప వేరే వాళ్ళు ఆ చిక్కు ప్రైస్ హై చెప్పుకొని మార్జిన్ పెట్టుకొని పది రూపాయలు ఇరవై రూపాయలు కమిషన్లు తినాలనే ఆలోచన మాకు లేదు.
ఉమ్.
నాది ఆలోచన ఏమంటే, నేను నాకు దాదాపు ఇప్పుడు twenty six twenty seven years age.
ఉమ్.
నాదేమంటే నేను మొత్తం నాకు తెలిసిన విద్య అంటే ఇది ఒకటే, చిక్స్ కోళ్ళ పెంపకం, దీనిలో మాత్రమే తెలుసు నాకు ఆలోచన.
ఉమ్. ఉమ్.
దీనిలోనే బతకాలి కాబట్టి నీట్గా నిజాయితీగా వ్యాపారం చేస్తాను. వాళ్ళు ఐదు రూపాయలు తినే కమిషన్ చోట మనకు అంత కమిషన్ కూడా అవసరం లేదురా, మన ఓన్ పిల్లలు మనం నీట్గా ఇస్తాం డెలివరీ అనే ఉద్దేశంతో మంచిగా ఇస్తున్నాం రైతులకి.
ఉమ్. ఉమ్.
ఏ రైతుతో కూడా ఇంతవరకు నేను ఇంత చిన్న బ్యాడ్ నేమ్ రాలేదు నాకు. ఒకటి రెండు ఫార్మర్స్ ఉన్నారు, వాళ్ళని మనం ఏం చేయలేం. ఎందుకంటే ఇప్పుడు మన తప్పు లేని కూడా వేరే తప్పులుని మన మీదకే దోసినప్పుడు మనం ఏం చేయలేము అట్లా వాటిని.
అవునవును. ఆ.
కొంతమంది ఉన్నారు, కొంతమంది నా దగ్గర ఎక్కువ ninety eight percent successful people ఉన్నారు.
ఆ.
ఇప్పుడు రిపీటెడ్ ఆర్డర్సే నాకు ఉన్నాయి. ఈ బ్యాచ్లో three thousand five hundred batch ఉంది. ఇది త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్లో త్రీ థౌసండ్ ఆల్రెడీ బుకింగ్ అయిపోయినాయి.
ఉమ్. ఆహా.
ఓన్లీ రిపీటెడ్ కస్టమర్సే, కొత్త కస్టమర్స్ కాదు, రిపీటెడ్ కస్టమర్సే.
రిపీటెడ్. ఆ. అంటే మన దగ్గర పిల్ల తీసుకొని పోయి ఉంటారు కాబట్టి గ్రోత్ బాగుంటుంది, మార్కెటింగ్ బాగుంటుంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఇస్తున్నారు కాబట్టి మనకి రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళకి నమ్మకం, గ్రోత్ బాగుంటుంది, మార్కెటింగ్ బాగుంటుంది, మనం రీజనబుల్గా ఇస్తున్నాం. ప్రైస్ రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు, రీజనబుల్గా ఇస్తున్నాం.
ఆ.
మార్కెటింగ్ అన్న రెడీ birds రెడీ అయినాయో ఎవరినన్నా పంపించన్నా, ఏది ఏరియా తిరుపతి అంటే తిరుపతిలో సరౌండింగ్స్లో ఎవరున్నారప్ప ఫోన్ చేయడం, అన్న ఇట్లా farmer లొకేషన్ పెట్టడం, farmer నెంబర్ ఇవ్వడం, మీరే మాట్లాడుకోండి, మంచి రేట్ వేయండి, మన ఫార్మరే అని చెప్పడం, లిఫ్టింగ్ పెట్టించడం.
ఉమ్. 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 అంటే మార్కెటింగ్ వైజ్ కూడా మీరు చాలా వరకు చూసుకుంటారు.
మార్కెటింగ్ వైపు చాలా అంటే పూర్తిగా మమ్మల్ని నమ్మి మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, నేను లిఫ్టింగ్ పెడతా, నేను అగ్రిమెంట్ ఇస్తా అనే స్కామ్ గురించి మనకు తెలీదు, మనం చెప్పం.
ఆ.
నేను చెప్పడం ఏమంటే మేము సపోర్ట్ ఇస్తాం, ఫార్మర్కి సపోర్ట్ ఇస్తాం. ఇప్పుడు నా వేలో నా నాదేమంటే ఆలోచన, మనం ఒక farmer దగ్గర నుంచి పిల్లలు ఇచ్చి సక్సెస్ఫుల్గా రన్ చేయించి సక్సెస్ఫుల్గా మార్కెటింగ్ చేయించి దాంట్లో మనం ఆదాయం చూపించగలిగితే, ఇప్పుడు ఐదు వందలు తీసుకున్న కస్టమర్ రేపు ఇంకొకసారి వెయ్యి తీసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అదే కస్టమర్ ఒక ఐదు మంది కస్టమర్లు మనం అరేంజ్ చేయొచ్చు. ఇప్పుడు అలా అలానే నాకు బిజినెస్ మంచిగా డెవలప్ అయింది. కారణం ఎందుకంటే నా దగ్గర తీసుకున్న కస్టమర్ ఒక ఐదు మంది కస్టమర్ తీసుకుంటే ఐదు మంది నుంచి యాభై మందికి తెలియడం, యాభై మందిలో కనీసం అంటే ఒక నలభై మంది మన దగ్గరికి రావడం, ఆ వేలోనే వెళ్తుంది నా బిజినెస్.
ఉమ్. ఉమ్.
అందుకే ఇప్పుడు కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నామంటే ఆ మనం చేసే సహాయం అట్లే ఉంటుంది, సేవ అట్లే ఉంటుంది. ఏ టైంలో ఫోన్ చేసినా కస్టమర్ అన్నా ఇట్లా పిల్లలు చనిపోతున్నాయంటే దగ్గరలో ఉంటే బండి వేసుకుని వెళ్ళిపోవడం, చూడడం, వాటికి ఏదైనా మెడిసిన్ కావాలా, లేదంటే ఎవరైనా డాక్టర్ ఉన్నాడా డాక్టర్ని పంపించడం. ఐదు వందలు వెయ్యి ఖర్చు అవుతుంది, పెద్ద సమస్య కాదు అది మనకు. ఎందుకంటే మనం ఇస్తున్నాం చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు మనం నమ్మి లక్షల్లో పెడతారు కస్టమర్.
అవును.
ఇప్పుడు వెయ్యి పిల్లలు మెయింటైన్ చేయడం అంటే దాదాపు మూడున్నర లక్షలు నాలుగు లక్షలు పెట్టుబడితో కూడుకున్న పని ఇది.
ఉమ్.
పిల్లలకు కావచ్చు, ఫీడ్కి కావచ్చు, షెడ్కి కావచ్చు, ఇంకోటికి ఇంకోటి కావచ్చు, అన్ని లక్షలు పెట్టి మనల్ని నమ్మి అన్ని లక్షలు పెట్టినప్పుడు మనం సాయం చేయడంలో చాలా ఉండాలి, ఖచ్చితంగా చేయాలి.
ఫీడ్ షెడ్ కావచ్చు. ఉమ్.
అప్పుడు చేయగ చేయగలిగితేనే మనం ఆ కస్టమర్ మళ్ళీ మన దగ్గరకు వచ్చి పిల్లలు ఉంటాడు. ఆ ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి మన దగ్గర పిల్లలు తీసుకున్న ప్రతి ఒక్కరికి దాని అవగాహన మొత్తం ఒక రెండు మూడు బ్యాచ్లు నేర్పించేస్తామనుకుంటే ఈజీగా అలవాటు అయిపోతాడు తర్వాత కస్టమర్.
ఇప్పుడు మామూలుగా చిక్స్ చూసుకుంటే ఇప్పుడు నోస్ కటింగ్ అనేది ఉంటుంది, ఎందువల్ల చేసుకుంటామన్నా నోస్ కటింగ్ అని?
నోస్ కటింగ్ అనేసి అసీల్ పిల్లల్లో ఉంటుంది, దీనిలో ఉండదు.
ఆ. ఆ. ఆ.
మనం బ్యా ఏ పిల్లల్లో అయినా నోస్ కటింగ్ ఉంటుంది, బట్ ఈ పిల్లల్లో ఎందుకు ఉండదు అంటే మనం పెంచే వాతావరణాన్ని బట్టి ఈ నోస్ కటింగ్ అనేది అవసరం ఉండేది అవసరం లేనిది తెలుస్తుంది మనకు.
ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు షెడ్లో ఇంత ఇంత షెడ్లో ఉంది, ఇప్పుడు త్రీ థౌ టూ థౌజండ్ ఉన్నాయి ఈ బర్డ్స్లో, ఇది ట్వంటీ ఫార్టీ షెడ్లో.
ఉమ్. ఆ.
ఇదేమైతుంది, పెద్దగా అయిన కొద్దీ ప్లేస్ సరిపోదు పిల్లలకి.
ఆ.
సరిపోనప్పుడు ఏమవుతుందంటే ఒకదానికొకటి పౌరుషాలు పెరుగుతాయి.
ఉమ్.
ప్లస్ ముక్కు ముక్కు దురద ఉంటుంది. ఇది ముక్కు దురద ఉన్నప్పుడు ఏమవుతుందంటే దాన్ని వేరే దాన్ని పొడచడం కానీ వేరే దాంతో గొడవ పెట్టుకోవడం కానీ జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అందువల్ల నోస్ కటింగ్ అనేది చేయడం జరుగుతుంది.
ఆహా.
దీనిలో ఈ బ్రీడ్లో peruvadi మన peruvadi బ్రీడ్లో అయితే నోస్ కటింగ్ అవసరం లేదు, అవసరం లేదు.
అవసరం లేదు. ఆ.
మీకు ఇంకా ప్రూఫ్స్ కావాలంటే మన దగ్గర ఇంతకుముందు కనీసం అంటే నేను ఒక thirty thousand chicks plus sale చేస్తాను ఈ అసలు peruvadi బ్రీడ్లో.
ఆ.
ఆ థర్టీ థౌజండ్ సిక్స్ ప్లస్లో బోల్డ్ అంతమంది ఫార్మర్స్ ఉన్నారు.
ఉమ్.
మాది జాను ఫార్మ్స్ అనే గ్రూప్ సపరేట్ క్రియేట్ చేసుకున్నాం.
ఉమ్.
యూట్యూబ్ ఛానల్ ఉంది. యూట్యూబ్ ఛానల్ అంటే ప్రతి ఒక్కరికి తెలిసేలా కాదు, మా ఫార్మర్స్కి అరే నాయన ఇప్పుడు డిసీ ఈ డిసీజ్ ఇట్లా వస్తుంది, దానికి తగిన చర్యలు తీసుకోండి, ఇట్లుంది సిచ్యువేషన్ అని చెప్పేయడానికి మేము ఒకటి క్రియేట్ చేసుకున్నాం. ఆ ప్లాట్ఫామ్లో ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తున్నాం మనం.
నా ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు మీరేమన్నారంటే వన్ మంత్ నుంచి థర్టీ డేస్ వరకు అయ్యేంత వరకు బ్రూడింగ్ చేసుకుంటే చాలా బెస్ట్ అంటారు.
ఒక రోజు నుంచి పద్నాలుగు రోజుల వరకు బ్రూడింగ్ కంపల్సరీ ఉంటుంది.
ఆ. ఆ.
ఇది వచ్చేసి టూ ఆ బ్రూడింగ్ అది వచ్చేసి మనము టెంపరేచర్ అనేది తల్లి దగ్గర పిల్లలు రెడీ అయినప్పుడు రాత్రి పూట నైట్ టైంలో చూస్తారంటే రెక్కల కింద దొరుకుంటాయి.
అది ఎందు అది ఆ. ఎందుకు చేసుకోవాలో, అది ఎట్లా ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అన్న చేసుకోవడం? ఉమ్.
ఇది వీటికి మనం మిషన్లో రెడీ చేసిన పిల్లలు తల్లి ఉండలు దీనికి కంపల్సరీ ఆ టెంపరేచర్ ఏదైతే తల్లి టెంపరేచర్ ఇస్తుందో ఆ టెంపరేచర్ మనము ఈ సరౌండింగ్స్కి మనం ఎంతైతే షెడ్ పిల్లలకి పెట్టుకుంటామో అంత టెంపరేచర్ మనం ఇవ్వాల్సి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ ఉద్దేశం మీద మనం పట్టలు కట్టుకోవడం కానీ, ప్లస్ బ్రూడింగ్కి వచ్చేసి కొంతమంది లైట్లు యూజ్ చేస్తుంటారు.
ఉమ్. ఉమ్.
లైట్లు యూజ్ చేయడం వల్ల న్యాచురాలిటీ రాదనే ఉద్దేశంతో మనం బొగ్గులేకి వెళ్తాం.
ఉమ్.
బొగ్గులు తెచ్చుకొని ఈ బ్రూడింగ్ డ్రమ్ ఉంది కదా, దీనికి వచ్చేసి two thousand birds capacity brooding shed.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ టూ థౌజండ్ కెపాసిటీకి ఒక దగ్గర బొగ్గులు వేసేసి పెట్టామంటే హీట్ టెంపరేచర్ పెట్టి పట్టలు క్లోజ్ చేసామనుకో thirty six thirty seven temperature మొత్తం షెడ్ అంతా వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉహు.
ఆ డ్రమ్ దగ్గర ఎక్కువ ఉంటుంది వేడి, బట్ డ్రమ్ దగ్గరికి వెళ్ళవు కోడి పిల్లలు.
ఉమ్.
వాటికి ఏ స్టేజ్లో ఎంతవరకు కావాలనే ఉద్దేశం ఎంతవరకు కావాలో అంతవరకు చుట్టూరు రౌండ్గా చేరుకొని పడుకుంటుంది కోడి పిల్ల. హచ్చ వేడితో పనుకుంటుంది.
ఉమ్.
వేడి వల్ల పనుకోవడం వల్ల ఏమంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
ఉమ్.
చిన్నపిల్లప్పుడు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ప్లస్ మొర్టాలిటీ ఉండదు. అదే మనం బ్రూడింగ్ ఆపేసామనుకోండి, చలికి ఏమవుతుందంటే ఒకదానికి ఒకటి తొక్కుకోవడం కానీ ఒక అన్నీ ఒక దగ్గర గుంపు చేరడం వల్ల చిన్నపిల్లలు అనేటివి కిందాల పడి ఊపిరి ఆడక చనిపోతాయి.
ఉహు.
అట్లా చనిపోయి పిల్లలు డ్యామేజ్ అవుతాయి.
ఉమ్.
నా ఉద్దేశం మీద ఒకటి నుంచి పద్నాలుగు రోజుల వరకు ఈ ఫెదర్ అనేది ఈకలకు ఉంటుంది కదా ఫెదర్, ఆ ఫెదర్ పూర్తిగా రావాలి.
ఉమ్. ఆ.
పూర్తిగా వచ్చేంత వరకు మనం కంపల్సరీ బ్రూడింగ్ ఇవ్వాలి.
అంటే మెయిన్గా ఇప్పుడు లైట్ల కంటే ఈ టైప్ ఆఫ్ పెట్టుకుంటే బ్రూడింగ్ అనేది బాగుంటుంది అన్న.
బ్రూడింగ్ బాగుంటుంది.
ఓకే.
చిక్కు మనం అంటే ఆ టెంపరేచర్ కూడా పెట్టి చూసాము, బట్ ఆ టెంపరేచర్ ఏమైందంటే కరెంటు వర్షాకాలం మూమెంట్లో కరెంట్ వెళ్ళిపోయింది అనుకోండి, సడన్గా తీసేసాడు, వన్ అవర్ తీసేసాడు, వన్ అవర్కి మొత్తం పోయే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి.
ఉమ్.
బ్రూడింగ్ టైంలో అన్ని పిల్లలు చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
మొత్తం ఎన్ని పిల్లలు ఉంటే అన్ని పిల్లలు వెళ్ళిపోయి. ఓకే. ఆహా.
అలాంటి రిస్క్ మనం తీసుకోలేకుండా ఈ న్యాచురాలిటీకి తీసుకెళ్ళడం.
ఆ. ఇప్పుడు మెయిన్గా ఈ పెరుమడి బ్రీడ్లో ఏ డిసీజ్ ఎక్కువ మీరు ఎక్కువ ఫేస్ చేసినారన్న?
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే డిసీజులు కూడా మనమంతగా మనమే కొని తెచ్చుకునే డిసీజులు ఉన్నాయి చాలా వరకు.
ఆ.
అవి ఎలా వస్తాయంటే చెప్తాను చూడండి. ఇప్పుడు ఏ డ్రింకర్ ఉంది, ఈ డ్రింకర్లో మనం ఏమవుతుందంటే వాటర్ అనేది every two day every day two times clean చేయాల్సి ఉంటుంది. ప్లేట్లో ఆ వాటర్ స్టోరేజ్ అయ్యి స్టోరేజ్ అయ్యి ఏమవుతుందంటే పాచి పడుతుంది, తెల్ల పాచి పడుతుంది.
అవునవును. ఆ.
ఆ తెల్ల పాచి డైరెక్ట్ చిక్కు తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే గొంతులో అనేది ఆ పాచి ఆ పాచి అడ్డం పడ్డం వల్ల గొరక అనే చా గొరక వస్తుంది.
ఉమ్.
ఆ గొరక వచ్చిందంటే ఫీడ్ తీసుకోదు.
ఉమ్.
చిక్కు ఫీడ్ తీసుకోకుండా ఏమవుతుంది అంటే ఫీ డల్ అయిపోతుంది, వీక్ అయిపోతుంది.
ఉమ్.
మనం భోజనం చేయకోకుండా మనం వీక్ అయిపోతాము, అట్లా వీక్ అయిపోతుంది.
ఎట్లా వీక్? ఆ. ఉమ్.
వీక్ అయిపోయినప్పుడు ఏమవుతుంది, ఈ చిన్న పిల్లల్లో అన్ని ఒకదానికొకటి తొక్కుకోవడం కానీ ఇంకోటి కావడం వల్ల మొటాలిటీ వస్తుంది.
ఉమ్.
అదొక పాయింట్. ప్లస్ ఈ వరి పొట్టు అనేది ఎవ్రీ టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి దున్నుకోవాలి.
ఉమ్. ఉమ్.
ట్రాకింగ్ చేసుకుంటే ఏమవుతుందంటే ఈ పెంట అనేది కింద మీద పడేసి ఆరిపోతుంది ఆరిపోతుంది.
ఆ.
అట్లా చేయకోకుండా ఏదో డిసీజ్ వస్తుంది. ఎందువల్ల ఆ పెంటని విచ్చడంతో పెంట పెంట మీద ఏదైనా చిన్న దాన ముక్కు పడడం వల్ల దాన్ని పొడుచుకొని తినడం కానీ, ఆ పెంట మళ్ళీ దాన్ని అట్లే పెంట తినడం వల్ల అట్లా దానివల్ల డిసీజ్ వస్తుంది. ఇంకొకటి వెదర్ దున్నుకుంటే బాగుంటుంది.
అంటే త్రీ డేస్కి ఒకసారి దున్నుకుంటే ఇది బాగుంటుంది అనమాట.
బాయిలర్ లేక మనం రోజు క్లీన్ చేసుకోవాల్సిన రోజు దున్నుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం. ఆ.
లేదు వరి పొట్టు వేసుకోకుండా ఎవ్రీడే నేను క్లీన్ చేసుకుంటున్నాను, అది మంచి పద్ధతి, ప్రాబ్లం లేదు.
ఇప్పుడు మన చిక్స్ అన్న ఓన్లీ ఈ షెడ్లో పెంచుకునే దానికి పాసిబుల్ అవుతుందా, లేదంటే బయట కూడా ఇప్పుడు పల్లెటూరులో ఏమ ఓపెన్ రేంజ్లో కూడా పెంచుకుంటే పాసిబుల్ ఉంటుందా?
లేదు లేదు ఓపెన్ రేంజ్లో ఫ్రీ రేంజ్లో మనం మనము మనము నాటుకోళ్ళని ఏ విధంగా పెంచుకుంటున్నామో ఇంటి దగ్గర ఇంకోటి ఇంకో దగ్గర కానీ ఆ విధంగానే పెంచుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
పెంచుకోవచ్చు.
బట్ ఏమంటే లేదేట ఈ ఫీడ్ కంపల్సరీ ఒక one and half month two months use చేస్తామంటే పిల్ల స్ట్రాంగ్ అవుతుంది.
కంపల్సరీ ఈ ఫీడే ఉండాలనే లేదు. ఆ. ఆ.
పిల్ల స్ట్రాంగ్ అయిందంటే బాడీ సైజ్ పెరిగిందంటే ఏ అది చెప్తాను కదా ఇంతకుముందు, ఏది తిన్నా అరిగించుకునే కెపాసిటీ వచ్చింది అంటే పిల్లకు నువ్వు ఏ ఫీడ్ వేసినా కూడా ఏదైనా చేసుకోవచ్చు.
ఆ! ఆ, ఏదైనా చేసుకోవచ్చు.
అరిగించుకునే కెపాసిటీ వచ్చేంత వరకు కంపల్సరీ ఫీడ్ యూజ్ చేయడం వల్ల బెటర్.
ఆహా!
ఎందుకంటే తల్లి చిన్నప్పుడు చిన్నపిల్లప్పుడు తల్లి తల్లి కింద లేపిన పిల్ల అయితే తల్లి నేర్పిస్తుంది మొత్తం అన్నీ, ఏది తినాలా ఏం కదా అని మొత్తం అన్నీ ఐడియా ఉంటుంది దానికి.
ఆ! ఆ!
అదే మన దగ్గరికి వచ్చినప్పుడు మనం దానా పెట్టి అలవాటు చేసి ఉంటాం, మళ్ళీ వేరే మన దగ్గర నుంచి కస్టమర్ తీసుకుపోయి మొక్కజొన్నలు వేస్తే తినలేదన్న అంటే ఎట్లా తింటుంది?
హ్మ్.
మనం అలవాటు చేసింది దానా అలవాటు చేసాం,
అంటే మనం ఫస్ట్ నుండి ఏది అలవాటు చేస్తే అది స్ట్రాంగ్ అయ్యేంత వరకు.
ఆ అలవాటు స్ట్రాంగ్గా ఎంతవరకు అలవాటు చేయించి ఒక హాఫ్ కిలో వచ్చేంత వరకు birds bird half kilo bird weight వచ్చేంత వరకు మెయింటైన్ చేస్తే తర్వాత కావాల్సిన మనం మెయింటైన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.
ఆహా! ఇప్పుడు మన ఏపీలో చూసుకుంటే చాలా వరకు ఈ ఫార్మ్స్ అనేది చాలా వరకు సప్లైస్ అనేది చాలా వరకు ఉన్నాయన్న. ఇప్పుడు మనం మెయిన్గా జాను ఫామ్లోనే ఎందుకు తీసుకోవాలా మనం?
అదే జాను ఫార్మ్స్లోనే ఎందుకు తీసుకోవాలంటే మనం దగ్గర ప్రాపర్ వ్యాక్సినేషన్స్ ఉంటుంది, ప్రాపర్ సపోర్ట్ ఉంటుంది, farmer సపోర్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సరే మన దగ్గర కాకుండా వేరే దగ్గర పిల్ల తీసుకున్నారు, కనీసం అంటే ఒక ఐదారు మంది ఇంతకుముందు వీడియోలో ప్రమోట్ చేసినప్పుడు ఐదారు మంది ఫోన్ చేశారు, అన్న ఇట్లా వేరే వాడి దగ్గర పిల్లలు తీసుకున్నాను, పిల్లలు చనిపోతున్నాయి, ఏదైనా మెడిసిన్ చెప్పండి అంటారు. మనం అదే మన దగ్గర తీసుకున్న ఫార్మర్స్కి మీకు చార్ట్ హిస్టరీని మీకు పంపిస్తాను. ఒక కస్టమరు దాదాపు ఒక నలుగురు కస్టమర్స్ ప్రాబ్లం ఫేస్ చేస్తాను, సిఆర్డి ప్రాబ్లం. సిఆర్డికి ఇంతవరకు విరుగుడు లేదు. నేను వాళ్ళకి చెప్పాను, నా సిఆర్డికి విరుగుడు లేదు, మీరు ఎన్ని birds అయితే చనిపోతున్నాయో అంతలో నువ్వు ఏం చేయలేరు, నేను ఏం చేయలేను, పిల్లలు తీసుకెళ్లారు, బతుకుదామని తీసుకెళ్లారు, సరేనా ఒక twenty five percent thirty percent extra chicks నేను ఇస్తాను ఇంకొక బ్యాచ్ వచ్చినప్పుడు, ఏదైతే డ్యామేజ్ అయినా కదా డ్యామేజ్ అన్నీ నాకు వీడియోలు ఫోటోలు పెట్టండి, నేను దానికి సపోర్ట్గా నేను ఒక కొన్ని చిక్స్ నా వంతు నేను ఫ్రీగా ఇస్తాను అని చెప్పి తీసుకుపోయినాడు కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్పడం.
హ్మ్. అంటే మన దగ్గర తీసుకుపోయినారు కాబట్టి. ఆ! హ్మ్.
ఇంకొకటి మెడిసిన్ ఎట్లుంటుందంటే ఈ మెడిసిన్ మెడిసిన్ దొరకలేదు, చిక్స్కి దొరకలేదు మెడిసిన్, ఫీడ్ దొరకలేదు అంటే మొన్న రీసెంట్గా నాగరాజ్ అనే పర్సన్ సింగనమల దగ్గర ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ పర్సన్ ఏమైంది, ఫీడ్ తీసుకుంటాండే, అనంతపూర్లోనే ఫీడ్ తీసుకుంటాండే.
హ్మ్.
ఆ వాళ్ళు ఏం చేస్తారు, సప్లయరు సడన్గా ఫీడు తెప్పియడం మానేశాడు. ఆయన ఫోన్ చేశాడు, వన్ డేలో ఫోన్ చేసి అన్న ఇట్లా అయిపోయింది నా పరిస్థితి, ఫీడ్ నా దగ్గర లేదు, birds బాగా ఫీడ్కి అలవాటు పడినాయి, మంచి మూమెంట్లో ఇప్పుడు ఫీడ్ వేయకోకుంటే బాడీ వెయిట్ చాలా తగ్గిపోతుంది, ఎట్లా చేద్దామన్నా అంటే సరే అన్న వస్తున్నాను ఫీడ్ వేసుకొని రెడీగా ఉండండి మీరు అని చెప్పేసి ఫీడ్ మనమే తీసుకొని పోయి డెలివరీ ఇవ్వడం జరిగింది.
ఆహా!
అట్లా
అంటే మన దగ్గర నుండి తీసుకపోతే ఏ టు జెడ్ ప్రతి ఒక్క సపోర్ట్ అనేది ఉంటది.
సపోర్ట్ ఉంటుంది.
అదే మార్కెటింగ్ కూడా ఆ!
నువ్వు విరబైన మార్కెటింగ్ కూడా ఆల్మోస్ట్ అలా ఆ ఏరియాలో మన దగ్గర డిస్ట్రిబ్యూటర్స్ మనం ఎవరన్నా ఉన్నారు మార్కెటింగ్ చేయగలుగుతున్నారు అంటే వాళ్ళని పంపించడం, ఫార్మర్కి నంబర్లు ఇవ్వడం చేయడం జరుగుతుంది.
ఆ! దిస్ హ్మ్. హ్మ్.
అలా చేస్తేనే farmer నిలబడతాడు.
ఇప్పుడు చిక్కుకి ఎటువంటి డిసీజెస్ వచ్చినా మీకు ఏ టైంలో కాల్ చేసినా లిఫ్ట్ చేసి చెప్పడం.
లిఫ్ట్ చేసి సమాధానం చెప్పడం కానీ, దానికి డిసీజులు ఏ డిసీజ్ అని కనిపెట్టడం కానీ, డాక్టర్ని అరేంజ్ చేయడం కానీ మన దగ్గర తీసుకుంటే ఆ సపోర్ట్ ఇస్తాం మనం.
ఆ! ఆ! ప్రతి ఒక్కటి ఉంటది మన దగ్గర తీసుకుంటే మొత్తం. ఆహా! ఇప్పుడు చాలామంది నాటుకోళ్ళు బాగా ఫేమ్ అవుతుంది అని ప్రతి ఒక్కరు ఈ ఫామ్లోకి దిగడం ఎంటర్ అవుతా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి దిగే వాళ్ళ దిగే వాళ్ళకి ఇప్పుడు కొత్తగా షెడ్ పెట్టాలనుకుంటే ఎన్ని పిల్లలతో స్టార్ట్ చేస్తే బాగుంటుంది?
అన్న కొత్తగా షెడ్ వేసుకొని స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఒకటే చెప్పడం, షెడ్ ఇన్వెస్ట్మెంట్ ల్యాక్స్లో పెట్టకండి, లక్షల్లో పెట్టకండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇన్ని కొంతమంది యూట్యూబ్లో మన వీడియోనే కావచ్చు, వేరే వీడియోలు కావచ్చు, నాటుకోళ్ళలో లక్షల సంపాదన, కోట్ల సంపాదన, ఆరు నెలల్లో ఆరు కోట్లు, సంవత్సరంలో పది లక్షలు, ఇరవై లక్షలు, అవన్నీ నమ్మకండి. మీ ఎంతకు మీరు అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే తీసుకెళ్ళండి, ఒక యాభై పిల్లలు తీసుకెళ్ళండి. ఒక వెయ్యి పిల్లలతో స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఒక యాభై పిల్లలు తీసుకెళ్ళండి. ఆ యాభై పిల్లల్ని సక్సెస్ఫుల్గా పెంచి మార్కెటింగ్ చేయండి. చేసిన తర్వాత ఓకే మేము చేయగలమన్న నమ్మకం ఉంటే రావండి, దిగండి, చేసుకోండి. అవన్నీ తెలియకోకుండా ఊరికే గుడ్డిగా వచ్చి ఏదో యూట్యూబ్ వీడియోలు చూసి, ఇంకోటి ఫేస్బుక్ వీడియోలు చూసి గుడ్డిగా వచ్చి నమ్మేసి ఎవరిని నమ్మకండి. మీ అంతకు మీరు అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాతే ఈ ఫీల్డ్లోకి దిగండి. నా సజెషన్ అదే. నేను కూడా స్టార్టింగ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక వీడియోలు చూసి నాటుకోళ్ళు పెంపకం, నాటుకోళ్ళు పెంచుతాం, ఆ ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి ఉండే. సరే సరే అయితే ఏమవుద్ది అనేసి వంద పిల్లలు తెచ్చుకున్నాను నేను. వంద పిల్లలు తెచ్చుకొని సక్సెస్ఫుల్గా రన్ చేస్తాను. బట్ చిన్న లోపం ఏమంటే డిసీజులు వచ్చి ఒక యాభై పర్సెంట్ ఫిఫ్టీ birds చనిపోయాయి. ఒక ఫిఫ్టీ birds మంచి మార్కెటింగ్ చేసుకోగలిగి ఆ లాస్ని కవర్ చేసుకోగలను. ఇప్పుడు దాదాపు నా చేతుల మీదుగా ఒక thirty thousand chicks, sixty thousand six కూడా చిక్స్ కూడా సేల్ చేస్తాను. సోనాలి కావచ్చు, అసిలి కావచ్చు, కడక్నాథ్ కావచ్చు, బీవీ త్రీ ఎయిటీ కావచ్చు, ఆర్ఐఆర్ కావచ్చు.
అంటే ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఎక్కువ తెచ్చుకొని ఎక్కువ పెట్టుకుంటే బెస్ట్ అంటారు.
You can మీరు బెస్ట్ అంటాను.
ఆహా.
ఒకటేసారి వేళ్ళు పెంచాలా, లక్షల్లో ఆదాయం రావాలా అని ఆలోచన చేయకుండా వందతో స్టార్ట్ చేయండి, సక్సెస్ఫుల్గా రన్ కాండి, మార్కెటింగ్ చేసుకోండి, తర్వాతనే దిగండి.
అన్ని పెట్టుకోకుండా. ఆ. ఉమ్. ఉహు.
అదే నేర్పిస్తుంది మీకు.